గురువారం నాడు బృహస్పతి యొక్క సంపూర్ణ పరిపాలన ఉంటుంది. మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కావాలంటే బృహస్పతి రోజున చేసేటువంటి పూజలు సత్ఫలితాలని వేగవంతంగా కలిగిస్తాయి. మరి మహాలక్ష్మీదేవిని బృహస్పతి రోజున ఎటువంటి పూలతో పూజించాలి, తద్వారా ఎటువంటి ప్రయోజనాలు పొందుతామో పరిశీలిద్దాం. గురువారం మహాలక్ష్మికి ఎంతో ప్రియమైనటువంటి రోజు. లక్ష్మీదేవిని గురువారం నాడు ఆరాధించడం వల్ల ఐశ్వర్య సిద్ధి ఏర్పడుతుంది. గురువారం మహాలక్ష్మిని కలువ పూలతో, మందార పూలతో, చేమంతులతో, గులాబీలతో, తెల్లటి పుష్పాలతో పూజించాలి. అమ్మవారికి ప్రధానంగా మందార కుసుమప్రియ అనేటువంటి పేరు ఉంది. ఆనందమయ జీవితాన్ని కోరుకునేటువంటి వారు గురువారం నాడు లక్ష్మీదేవికి మందారాలని కనుక ప్రధానంగా సమర్పించినట్టయితే సుఖ సంతోషాలు, ఆనందం ఏర్పడుతుంది. అందంగా విరిసినటువంటి నాలుగు రేకులతో పుప్పొడి సౌందర్యంతో మందార పూలలో లక్ష్మీకళ ఉట్టిపడుతుంది. మందారం అంటే సంతోషం కలిగించేదని అర్థం. ఆ పూలతో పూజించడం అంటే అమ్మవారిని మన కుటుంబాన్ని సౌఖ్యంగా చూడమని అర్చించడమే, అర్థించడమే. మందార పుష్పాలతో పూజించాక గురువారం మహాలక్ష్మికి పానకం, వడపప్పు, క్షీరాన్నం నివేదన చేయాలి. ప్రకృతి సహజమైనటువంటి పదార్థాలతో అమ్మవారికి నివేదన చేయడం ద్వారా లక్ష్మీ కటాక్షం సత్వరం సిద్ధిస్తుంది. తద్వారా గృహంలో సౌఖ్యం ఏర్పడుతుంది, ఆనందం వెల్లివిరుస్తుంది.